మేడం, అసలు థైరాయిడ్ అంటే ఏంటి? థైరాయిడ్ యొక్క లక్షణాలు ఏంటి? థైరాయిడ్ గుర్తించడం ఎలా? దాని గురించి ఒకసారి పూర్తిగా మా ప్రేక్షకులకు ఒకసారి చెప్పండి.
థైరాయిడ్ అన్నది మన బాడీలో ఉండే చిన్న గ్రంథి. అది మన మెడలో ఉంటుంది కొంత దగ్గర, చిన్న సీతాకోక చిలుక మాదిరిగా. కానీ దాని యొక్క పని చాలా ముఖ్యం. అది మన యొక్క మెటబాలిజం అంటే ఇంకా మన జీవనక్రియ ప్రతి దాంట్లోనూ దాని పాత్ర ఉంటుంది. దాని నుంచి హార్మోన్స్, అది T3, T4 and calcitonin అన్న హార్మోన్స్ ఉత్పత్తి చేస్తాయి. ఈ మూడు హార్మోన్స్ కలిపి మన యొక్క ప్రతి కణంలో ఉండే జీవనక్రియ మెటబాలిజంని నియంత్రిస్తుంటుంది. అంతేకాకుండా శరీరంలో ఉండే ఇతర హార్మోన్ల మీద కూడా థైరాయిడ్ గ్రంథి యొక్క నియంత్రణ ఉంటుంది. సో అటువంటి థైరాయిడ్ గ్రంథి సరిగ్గా పని చేయకపోతే కనుక మనకి థైరాయిడ్ వ్యాధి లక్షణాలు కనిపిస్తుంటాయి. అది ఎటువంటి వ్యాధులు వస్తాయి అంటే hypothyroidism, hyperthyroidism, Hashimoto's thyroiditis or autoimmune thyroiditis, thyroid goitre, thyroid nodules అనేవి.
థైరాయిడ్ ఎవరికి వస్తుంది? థైరాయిడ్ యొక్క లక్షణాలు ఏంటి? ఎవరెవరికి వస్తుంది థైరాయిడ్?
థైరాయిడ్ చాలా మంది అనుకుంటారు కేవలం ఆడవాళ్ళకే వస్తుంది అనేసి. ఇట్లా కాదు ఈశ్వర్ గారు. థైరాయిడ్ ఈ మధ్యన మగవాళ్ళలో కూడా సరి సమానంగానే వస్తూనే ఉంది. థైరాయిడ్ ఇందాక చెప్పినట్టుగా మూడు రకాలు. హైపోథైరాయిడిజం అంటే కనుక థైరాయిడ్ గ్రంథి తన పనిని సరిగ్గా చేయలేకపోవటం, చేయాల్సిన ఆప్టిమం లెవెల్ కన్నా తక్కువగా పనిచేయటం హైపోథైరాయిడిజం. అది ఎందువల్ల వస్తుంది? మన థైరాయిడ్ గ్రంథిని నియంత్రించడానికి మన మెదడులో ఉండే పిట్యూటరీ గ్లాండ్ అండ్ హైపోథలామస్, ఈ రెండు గ్రంథులు కూడా వాటి నుంచి కొన్ని హార్మోన్స్ ఉత్పత్తి చేస్తాయి. అవి ఏంటంటే ఇంకా హైపోథలామస్ నుంచి వచ్చే థైరోట్రోఫిక్ హార్మోన్, అది పిట్యూటరీ గ్లాండ్ నుంచి థైరాయిడ్ స్టిమ్యులేటింగ్ హార్మోన్ ని ప్రొడ్యూస్ చేస్తుంటుంది. ఈ TSH or thyroid stimulating hormone మన ఒక థైరాయిడ్ గ్రంథి నుంచి దాని ఒక ఉత్పత్తిని T3, T4 and calcitonin ఉత్పత్తిని నియంత్రిస్తుంటుంది. ఎప్పుడైతే కనుక మన బ్లడ్ స్ట్రీమ్ లో, మన రక్తస్రావంలో T3, T4 levels తగ్గుతున్నాయో TSH levels పెరుగుతాయి. అట్లానే అది ఎప్పుడైతే T3, T4 ఎక్కువగా ఉంటాయో TSH levels తగ్గుతుంది. ఇది సహజంగా ఉండేది. కానీ ఎప్పుడైతే కనుక మీ థైరాయిడ్ గ్రంథి సరిగ్గా పనిచేయదో బ్లడ్ లో T3, T4 తక్కువ ఉంటుంది. TSH అంటే మన పిట్యూటరీ గ్లాండ్ నుంచి ప్రొడక్షన్ అవుతూనే ఉంటుంది, కానీ థైరాయిడ్ గ్రంథి అది ప్రొడ్యూస్ చేయలేదు. దానివల్ల మీకు థైరాయిడ్ గ్రంథి యొక్క అండర్ పర్ఫార్మెన్స్ అంటే హైపోథైరాయిడిజం వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. హైపోథైరాయిడిజం వాళ్ళకి బరువు పెరగటం, నీరసంగా ఉండటం, అంటే నిద్రపోయినా కూడా నిద్ర చాలనట్టుగా అనిపించటం, డిప్రెషన్ కనిపించటం, పీరియడ్స్ ఇరెగ్యులర్ గా అవటం, చాలా మంది ఆడవాళ్ళకి జుట్టు రాలటం అండ్ మూడ్ స్వింగ్స్ అవ్వటం, ఇటువంటి లక్షణాలు కనిపిస్తుంటాయి. ఇంకా కొన్ని చూసుకుంటే కనుక పెళ్ళైన తర్వాత సంతానం గురించి ట్రై చేస్తున్న వాళ్ళలో ముఖ్యమైన కారణం థైరాయిడ్ లోపం. దానివల్ల కూడా సంతానోత్పత్తికి అయ్యే ఛాన్సెస్ తక్కువగా ఉంటుంది. ఇవి ప్రధానంగా హైపోథైరాయిడిజం లక్షణాలు. బరువు పెరగటం, పీరియడ్స్ లోపాలలో కనపడటం, జుట్టు రాలటం, మూడ్ స్వింగ్స్ ఉండటం, డిప్రెషన్ లాగా ఫీల్ అవటం. ఇవే కాకుండా చాలా మందికి గుండె అనేది, గుండె చప్పుడు మనకి జనరల్గా 68 to 72, 75 వరకు ఉండాలి. అటువంటిది హైపోథైరాయిడిజం ఉన్న వాళ్ళకి గుండె చప్పుడు చాలా నెమ్మదిగా కొట్టుకుంటుంది, అంటే ఇంకా బ్రెడికార్డియా కండిషన్. దానివల్ల శరీరం చల్లగా అనిపించడం, జాయింట్ పెయిన్స్ రావడం, because calcitonin తక్కువ అవటం వల్ల. సో వాళ్ళు చాలా మనం చూస్తాం, చాలా మంది లేడీస్ వస్తారు మా దగ్గరికి, మగవాళ్ళు కూడా వస్తారు. అన్నోన్ జాయింట్ పెయిన్స్, చిన్న చిన్న వేలు నొప్పులు పుట్టడం, లేక మోకాలు నొప్పులు పుట్టడం, రుమటాయిడ్ ఫ్యాక్టర్స్ నెగిటివ్ గా ఉంటాయి, లేదా ఇంకా ఆస్టియో ఆర్థరైటిస్ నెగిటివ్ గా ఉంటుంది. కానీ థైరాయిడ్ వల్ల ఈ జాయింట్ పెయిన్స్, ఎందుకంటే ఇంకా కాల్సిటోనిన్ లోపం వల్ల, కాల్షియం మెటబాలిజం వల్ల. అట్లనే హైపోథైరాయిడిజం వాళ్ళకి విటమిన్ డి లోపం ఉంటుంది, ఎందుకంటే ఇంకా కాల్షియం మెటబాలిజం సరిగా ఉండదు కాబట్టి. దీనికి విరుద్ధంగా చూస్తే ఇంకా హైపర్ థైరాయిడిజం అంటే ఇంకా బ్లడ్ స్ట్రీమ్ లో T3 T4 అధికంగా ఉన్నా కూడా టిఎస్హెచ్ అది మనకి సరిగ్గా ప్రొడక్షన్ అవ్వదు, తక్కువగా ఉన్నా కూడా. సో T3 T4 తక్కువగా ఉంటుంది, అయినా టిఎస్హెచ్ కి అది సిగ్నల్ వెళ్ళట్లేదు. సో దానికోసం T3 T4 ఇంకా ప్రయత్నం చేస్తూనే ఉంటుంది. ఓవర్ యాక్టివ్ థైరాయిడ్, మీ T3 T4 TSH చెప్తూనే ఉంది ప్రొడక్షన్ చేయొద్దు అనేసి, అయినా కూడా ప్రొడక్షన్ అవుతూనే ఉంది. దానివల్ల ఏమవుతుంది, మన జీవనక్రియ బాగా వేగంగా అయిపోతుంది. దానివల్ల తిన్నా కూడా తిన్న వెంటనే ఆకలి మళ్ళీ వేయటం, దాంతో బరువు తగ్గిపోతూ ఉండటం, జుట్టు రాలిపోవటం, పీరియడ్స్ ఆగిపోవటం, గుండె వేగంగా కొట్టుకోవడం, టెకికార్డియా, ఈ కండిషన్స్. ఈ రెండు కండిషన్స్ ఒకవేళ హైపోథైరాయిడిజం నియంత్రించుకోకపోతే కనుక సీరియస్ గా మిక్సెడిమా, అంటే ఇంకా మొత్తం ఒళ్ళంతా కూడా పొంగిపోయి కొవ్వు చేరిపోవటం, బాగా లావు ఊదం శరీరం అంటారు కదా, అట్లా కావటం లాంటిది ఉంటుంది. అది కళ్ళ కిందకి వాపులు, మొహం పొంగిపోయి ఉండటం. అదే హైపర్ థైరాయిడిజం నియంత్రించలేకపోతే కనుక గ్రేవ్స్ డిసీజ్, ఎందుకంటే ఏది మనకి అసలు డైజెషన్ అవ్వదు. సో తింటున్నారు డైరియా, వెయిట్ లూజ్ అవుతూనే ఉండటం, బరువు తగ్గిపోతూ ఉండటం, జుట్టు రాలిపోవటం, ఆల్మోస్ట్ బాడీ డెడ్ బాడీ లాగా అయిపోవటం, దాన్ని గ్రేవ్స్ డిసీజ్ అంటారు. ఇటువంటి కండిషన్స్కి వెళ్ళే దారులు ఉంటాయి. Third condition Hashimoto's thyroiditis or autoimmune thyroiditis, అంటే ఇంకా థైరాయిడ్ గ్రంథి అగేన్స్ట్ గా ఇది మన బాడీలో యాంటీబాడీస్ ప్రొడక్షన్ అవ్వడం. యాంటీబాడీస్ పని ఏంటి, బయట నుంచి వచ్చే బ్యాక్టీరియా కానీ లేదా ఇంకా వైరసెస్ అగేన్స్ట్ గా కానీ యాక్ట్ చేయాలి. అటువంటిది ఇమ్యూన్ సిస్టమ్ లోపం వల్ల అది మన ఒక థైరాయిడ్ గ్రంథినే అటాక్ చేస్తూ ఉంటుంది. దాంతో T3 T4 production సరిగా అవ్వదు. దానివల్ల హైపర్ థైరాయిడిజం కానీ హైపోథైరాయిడిజం కానీ వచ్చే లక్షణాలు ఉంటాయి. మొదట్లో హైపర్ థైరాయిడిజం ఉన్నా కూడా లాస్ట్ లోకి హైపోథైరాయిడిజం హాషిమోటోస్ వల్ల వెళ్ళే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. ఇవి థైరాయిడ్ యొక్క వ్యాధి లక్షణాలు.